అందరికీ నమస్కారం ఈరోజు ప్రభుత్వ ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏదైతే థాట్స్ ఆర్డర్ ఉందో థాట్స్ ఆర్డర్ యాక్టివిటీలో భాగంగా మనము పీవికెఎన్ కాలేజ్ గ్రౌండ్స్లో క్లీన్ ఎయిర్ ప్రమోట్ చేయడానికి యాక్టివిటీ నిర్వహించడం జరుగుతూ ఉంది గౌరవ ఎంపీ సార్ ఆదేశాల మేరకు ఎమ్మెల్యే సార్ ఆదేశాల మేరకు మేయర్ మ్యామ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది ప్రధానంగా ని ప్రమోట్ చేయడము అలాగే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ని వాడాలనేటువంటి అవేర్నెస్ని క్రియేట్ చేయడము రెన్యూబుల్ రిసోర్సెస్ని అంటే సోలార్ లాంటి రూఫ్ టాప్ ప్యానల్స్ని వాడడం అని అవేర్నెస్ క్రియేట్ చేయడము ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించడము మరియు ఫుట్ పాల్స్ ఇట్లాంటివి వాడే విధంగా సైక్లింగ్ యాక్టివిటీని ప్రమోట్ చేసే విధంగా అవేర్నెస్ క్రియేట్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈరోజు మన పీవికెన్ కాలేజ్ గ్రౌండ్స్లో ప్రధానంగా గ్రీన్ స్పేసెస్ డెవలప్మెంట్లో భాగంగా ప్లాంటేషన్ యాక్టివిటీని నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ యాక్టివిటీ ప్రతి సచివాలయ పరిధిలో కూడా చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది మెప్మా సిబ్బంది మరియు ఎన్హెచ్ ఎన్జిఓస్ ఎస్హెచ్జి మెంబర్స్ అందరిని కూడా కోఆప్ చేసి ఒక టీమ్ ఎఫర్ట్తో ఈ యాక్టివిటీ నిర్వహించడమే ఆదేశాలు చేయడం జరిగింది అదేవిధంగా స్వచ్ఛ దివాలి అంటే మన దివాళీ రోజు ఏదైతే క్రాకర్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా హై ఇంటెన్సిటీ నాయిస్ పొల్యూషన్ లేకుండా వీలైనంత వరకు రీసైక్లబుల్ మెటీరియల్స్ని వాడుతూ దివాళీని సెలబ్రేట్ చేసుకోవాలని కూడా అందరిని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము ప్రధానంగా పీవీకేఎన్ కాలేజ్లో ప్లాంటేషన్తో పాటు టౌన్లో ఉన్న ప్రతి ఏరియాలో కూడా మనము ఈ దిశగా క్లీన్ ఎయిర్ దిశగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము ఇందులో ఇదే కాకుండా నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ కార్యక్రమం యాక్టివిటీలో భాగంగా ప్రోగ్రాంలో భాగంగా ప్రధానంగా గ్రీన్ డివైడర్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ గ్రీ డివైడర్స్ డెవలప్మెంట్తో పాటు రీ డెవలప్మెంట్ కూడా చేస్తాం మనం ఆల్రెడీ పుత్తూరు రోడ్డు స్ట్రీట్ లైటింగ్ యాక్టివిటీని కూడా రెండు మూడు రోజులు ఓపెన్ చేస్తాము ట్వంటీ పోల్స్ కూడా నాటడం జరిగింది అక్కడ కూడా గ్రీన్ స్పేసెస్ డెవలప్ చేసి ప్రజలందరికీ ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని కల్పిస్తామని తెలియజేస్తాము ఈరోజు స్వర్ణాంధ్ర ఈ ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం జరుగుతూ ఉంది ముఖ్యమంత్రి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మా చిత్తూరు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మా నగరపాలక ఆధ్వర్యంలో కమిషనర్ ఎంహెచ్ఓ మా నగరపాలక సంబంధించిన ప్రతి ఒక్క అధికారు అదే కాకుండా మన మా మీడియా మిత్రులకి నా యొక్క హృదయపూర్వ నమస్కారంలో హ్యాపీ దీపావళి అందరికీ దీపావళి గురించి చెప్పాలంటే కూడా మనము ఆరోగ్యం ఉండాలంటే ఎక్కువగా టపాసాలు కాల్చుకోకూడదు తక్కువగా తీసుకొని ఆ అంతా మనకు హార్ట్కు తగలుకూడదు కాబట్టి మనం ఆరోగ్యం ఉండాలంటే మన పిల్లలు ఆరోగ్యం ఉండాలంటే కూడా తక్కువగా తీసుకొని ఇంటి ముద్ర చేసుకోవాలి అదే కాకుండా కూడా ఈరోజు మొక్కల నాటే కార్యక్రమంలో కూడా మేమందరం కలిసి వచ్చాము ప్రతి ఒక్క సచివాలయంలో కూడా నెలకు మూ మూడవ శనివారము జరుగుతూ ఉంది వాళ్ళు కూడా వాట్సాప్లో పెడతా ఉన్నారు మేము చూస్తున్నాము ఇప్పుడు మనము నియోజకవర్గం కూడా బాగా శుభ్రత చేస్తున్నాము మా ఎంహెచ్ఓ గారు అయితే వెంటనే చెప్పిన వెంటనే మా ఎమ్మెల్యే గారు చెప్పిన వెంటనే అది బాగా వర్షం అని చూడకుండా మా వర్గాలను పెట్టుకొని సక్రమంగా పని జరుగుతూ ఉంది మా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్ప సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను ఉపయోగించుకోవడం మరియు విరి విరివిగా మొక్కలు నాటడం సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను